Who is Bairi Naresh? అంటే మీ గతం ఏంటి, అంటే మీ నేపథ్యం ఏంటి, ఎక్కడ మీరు, మీ ఊరు ఎక్కడ, మీ ఇల్లు, మీ ఫాదరు, మదరు, మీ వైఫ్, మీ మ్యారేజ్, మీ నేపథ్యం ఏంటి?
Bairi Naresh అంటే ఇప్పుడేమో అందరికీ తెలిసింది అయ్యప్ప సంఘటనతో పాపులర్ అయిన వ్యక్తి. అంతకుముందే నేను అందరికీ ఒక సైకాలజిస్ట్గా తెలుసు, ఒక కౌన్సిలర్గా తెలుసు, ఒక మోటివేటర్గా తెలుసు, తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్గా తెలుసు.
ఓకే,
ఇప్పుడు మీరు సింగరేణి బొగ్గుబాయిలో
తెలంగాణ మూమెంట్లో కూడా ఉన్నారా మీరు?
విపరీతమైన పాత్ర పోషించారు. ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద రైలు రోకో జరిగింది నా నాయకత్వంలో. ఉప్పల్ రైలు రోకో ఉత్తర భారతదేశానికి కనెక్షన్ కట్ చేసి 7 గంటల పాటు రైలు పట్టాల మీద ఉన్న సంస్కృతి మాది. అనేక భిన్నమైన కార్యక్రమాలు, రాస్తారోకోల నుంచి మానవహారాల దాకా, ఆఖరికి గౌరవ మంత్రి ఇప్పుడు పొన్నం ప్రభాకర్ అని ఉన్నారు కదా, అప్పుడు ఎంపీ, పార్లమెంటులో కాంగ్రెస్ సత్సారం చేస్తున్నప్పుడు మా ఎంపీ కనబడటం లేదు అని ఫిర్యాదు ఇచ్చి అన్ని చోట్ల మన పాలకులు కనిపించకపోతే నెల రోజుల నుంచి కనిపించట్లేరు కదా అని పిలుపునిచ్చాం. దెబ్బలు తిని జైల్లోకి వెళ్ళొచ్చాం. ఎన్నో ఉస్మానియా యూనివర్సిటీలో చాలా మంది ఎస్ఐలు అయ్యారు కదా, ఒకేసారి 700 మంది ఎస్ఐలు అయ్యారు కదా. అలా అవుతూ ఉన్నప్పుడు మా స్థానికుల వాటా తేల్చాలని చెప్పి ఆమర నిరాహార దీక్ష కూర్చున్న వ్యక్తుల్లో నేను ఒకడిని. 4.5 రోజులు అయ్యాక అపస్మారక స్థితిలోకి వెళ్ళిపోతే సిగ్మా హాస్పిటల్లో కళ్ళు తెరిచాను నేను.
ఓకే.
10-12 సెలైన్ బాటిల్స్ ఎక్కాక 2-3 రోజుల తర్వాత నేను బతికాను. బయట ఏడిచారు బతికి రావాలి అని. గద్దరన్న గారు నాకు నిమ్మరసం ఇచ్చారు. ఎన్నో లాఠీ చార్జీలు, ఉస్మానియా పిలుపు నుంచి సాగరహారం వరకు సకల జనుల సమ్మె సక్సెస్ అవ్వడం వెనకాల ఒక 10 మంది పేర్లు రాసుకుంటే అందులో నా పేరు మొదట ఉంటుంది. బొగ్గుబాయి బొగ్గు ఉత్పత్తి ఆగిపోవడం కోసం 2 రోజుల పిలుపునిస్తే కెంగర్ల మల్లయ్య గారు, మిరియాల రాజిరెడ్డి గారు, సమ్మన్న గారు అందరూ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు, హెచ్ రవీంద్ర అన్న నుంచి మోల్కొంటే అందరూ అన్ని గడ్డం వెంకటేష్ అన్న దాకా, అప్పాని సీనన్న నుంచి మోల్కొంటే శ్రీనివాస్ అన్న దాకా, ప్రతి గోలెట్ నుంచి సత్తుపల్లి దాకా ప్రతి బొగ్గుబాయి మీద ఉదయం 4 గంటల ప్రీ షిఫ్ట్కి వెళ్ళి ప్రసంగం, 6 గంటలకు షిఫ్ట్కు, 8 గంటలకు, మధ్యాహ్నము, సాయంత్రము బయటకు వచ్చేటోళ్ళకు అర్ధరాత్రి ప్రీ షిఫ్ట్కి కూడా ప్రసంగాలు ఇచ్చాను నేను. ఒక్కరోజు 16 ప్రసంగాలు ఇచ్చిన రోజు ఉంది.
ఎందుకు అంత కసిగా పనిచేసేటప్పుడు?
నేనప్పుడు బీఈడి చదువుతూ టీచర్గా ఉన్నాను, టీచర్ ట్రైనింగ్ చేస్తున్నాను నా పెళ్ళయ్యాక 2009లో చేస్తూ ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం వచ్చింది.
ఓకే. ఓకే.
మా కృష్ణమోహన్ సార్ అని మంచి ఆర్ఎస్ఎస్ నాయకుడు, హసన్పర్తి, ఆయన గురువుగా ఉన్నాడు. ఏం నరేష్, నువ్వు మూఢనమ్మకాల మీద మాట్లాడతావా, ఉపన్యాసాలు సమస్యల మీద మాట్లాడవా అన్నాడు. ఎందుకు మాట్లాడడం సార్ అన్న.
ఓ కాకతీయ యూనివర్సిటీలో యూనివర్సిటీ విద్యార్థులందరికీ ఒక మా పార్లమెంట్ జరుపుతున్నారు, నువ్వు పార్టిసిపేట్ చెయ్యి అన్నాడు. నేను తీరా ఆడికి వెళ్ళిపోయినాక మంత్రులు, ఎమ్మెల్యేలు, చిరంజీవి, అప్పుడు లగడపాటి పారిపోయిన అవన్నీ చేస్తుంటే నన్ను మాట్లాడన్నా. నేను ఒక 10 నిమిషాలు మాట్లాడగానే you are the KCR అన్నారు. నేను కాకతీయ యూనివర్సిటీలో జరిగినటువంటి మాకు పార్లమెంట్లో కేసీఆర్గా నా పక్కన విజయశాంతి గారిగా ఒక సోదరిని పెట్టారు. నేను అక్కడ ప్రసంగించి ఆ యాసలో మాట్లాడి అక్కడి నుంచి, అంతకుముందు నేను ఉస్మానియా స్టూడెంట్ అనమాట.
ఓకే.
అప్పటికే పిడమర్తి రవన్న, రాజారాం యాదవ్ అన్న, గెల్లు శ్రీనివాస్ అన్న, తర్వాత మన ఎర్రోళ్ల శ్రీనివాస్ అన్న, వీళ్ళందరూ నాకు బాగా పరిచయం. ఆ ఉపేందర్ అన్న, రాజేష్ అన్న, వీళ్ళందరితో నేను అంతకుముందే ఉన్నాను కాబట్టి ఉద్యమాలలో వెళ్ళాను. చాలా ప్రసంగాలు నేను డేట్ ఇస్తేనే బహిరంగ సభ జరుపుకున్నవి ఒక 50 ఉంటాయి.
ఓ.
అంటే మీకు అయ్యప్ప అనే కానీ మీ ఆలోచన, మీ పరిచయం ఆగిపోయింది అంతే తప్ప సమాజానికి తెలంగాణ ఉద్యమంలో నాతో పాల్గొన్న వాళ్ళందరూ చెప్తారు నా ప్రసంగాల వాడి వేడి ఎంత తీవ్రంగా ఉండేదో.
అక్కడికే ఆగిపోయింది అంతే. అవును.
అలా ఒక తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్ని నేను, అది కాదనలేని సత్యం.